Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. సో ఏదైతే తెలంగాణలో ఏదైతే film industry versus government, Telangana present government నడుస్తుంది, I mean Revanth Reddy and film industry అని అంటారు కొంతమంది. కొంతమంది ఏమంటారంటే Revanth I mean Telangana government versus film industry అని అంటున్నారు. సో ఏదైతే వీళ్ళిద్దరి మధ్య ఒక వ్యక్తి వల్ల ఏదైతే ఒక గ్యాప్ అనేది వచ్చిందో దాన్ని గ్యాప్ ఫుల్ఫిల్ చేయడానికి నిన్న అందరూ అక్కడికి వెళ్ళడం జరిగింది ఒక 1 month 1 day back. So Revanth Reddy గారితో మొత్తం చర్చలు చేశారనమాట. ఏదైతే టికెట్ హైక్ గురించి కానీ, ఏదైతే ప్రీ రిలీజ్ ఏదైతే బెనిఫిట్ షోస్ గురించి కానీ, సో ఇవన్నీ చేశారు. మొత్తం సినారియో అసలు ఏం జరిగింది, సార్ ఏమనుకుంటారు అనేది సార్ మాటలోనే మనం తెలుసుకుందాం. సార్ ఎవరంటే senior political analyst KS Prasad గారు ఉన్నారు మనతో. సార్తో ఒకసారి మనం మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, చూశారు మీరు ఏదైతే ఒక వ్యక్తి వల్ల ఈ మొత్తం జరిగిన ఇన్సిడెంట్, ఏదైతే ఒక మనిషి చనిపోవడం జరిగింది. అక్కడ మనిషి చనిపోయిన ఒక అబ్బాయి ఏమో బ్రెయిన్ డెడ్ అయ్యి ఇప్పుడు కోమాలో ఉన్నారు, మెల్లమెల్లగా రికవరీ అవుతున్నారని మన it's a good sign. So ఒక వ్యక్తి వల్ల ఇండస్ట్రీ మొత్తం గవర్నమెంట్కి తల దించడం కానీ, ఏదైతే బుజ్జగించడం కానీ ఇవన్నీ చేస్తున్నారు అంటారు కదా, మీరేమంటారు సార్?
ఇందులో మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే అండి, చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్తుంది. ఇప్పుడు గౌరవ పోలీస్ వ్యవస్థ under the directions of government ఏం చేయాలో చేస్తుంది. సో ఇందులో మీరు వ్యక్తుల కింద ఆపాదించుకుంటే ఓవర్ యాక్షన్లకి తోక కత్తిరించబడిన ప్రభుత్వం అని గమనించండి.
Over action.
ఆ ఓవర్ యాక్షన్లు ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ తోకలు కత్తిరించినట్టు అయింది. ఇప్పుడు ఈ మురళీమోహన్ లాంటి వాళ్ళు ఉంటారు, అనుమానం మొగుడు అంటారు నేనైతే. ఎందుకంటే 150 సినిమాలు తీస్తే వారాల అబ్బాయి సినిమా ఒకటి తీస్తే అన్ని సినిమాల్లోనూ ముందు ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం, తర్వాత అనుమానించి జయమాలిని జ్యోతిలక్ష్మిలతో డ్యాన్స్, తర్వాత మళ్ళీ క్లైమాక్స్లో కాళ్ళు పెట్టుకుని కలిసిపోవడం. ఇంక్లూడింగ్ ఆ వారాల అబ్బాయిలో కూడా ఈయన రోలు ఇంకోటి ఆ గిరిబాబుకి ఇచ్చి ఆ సినిమా చేశాడు అంతే. ఏదో ముస్లిం ల్యాండ్లో ఏవో వచ్చి రియల్ ఎస్టేట్ రంగంలో అభివృద్ధి చెందిన తర్వాత జరుగుబాటు అంత సుఖం లేని ఒక ఇండస్ట్రీ కింద అభివర్ణించాలి దానికి. మీకు అర్థమవుతుందా? నిజంగా ఏదో నెక్కచ్చిగా కష్టపడి పైకి వచ్చిన చిరంజీవి గారు లాంటి వాళ్ళని వేల మీద లెక్కెట్టచ్చు. మిగిలిన వాళ్ళందరికీ ఏంటంటే ఒక బ్రహ్మాండమైన ఒక షెల్టర్ ఉంది. ఆ షెల్టర్లో ఏంటంటే గోపెట్టల్లా కూర్చుని వాస్తవానికి విరుద్ధంగా పనిచేస్తున్నారు. అంటే గ్రౌండ్ రియాలిటీస్ని ఎక్కడా ఆకలింపు చేసుకోకుండా. ఎందుకంటే నేను ఎందుకు మురళీమోహన్ విషయంలో స్పెసిఫిక్గా చెప్తున్నానంటే, ఇండస్ట్రీలో ఒక పక్క రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి అన్న దగ్గర ఒక కాన్సెప్ట్ ఎక్కడైంది, 2014లో రాష్ట్రం విభజించబడిన తర్వాత మనం ఇదే సినీ పరిశ్రమ తమిళనాడు నుంచి తరలి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి తరలి వచ్చిన దాన్ని గర్వపడుతున్న దగ్గర ఇప్పుడు తెలంగాణలో ఉంది. కొన్ని ప్రివిలేజెస్ ఉన్నాయి గవర్నమెంట్ పరంగా, వీళ్ళందరికీ ఫ్రీ ల్యాండ్లు అన్నీ ఇచ్చిన ఉదంతం గతంలో చర్చించుకున్నాం, మళ్ళీ చెప్తున్నా కూడా. సో ఒక జరుగుబాటు బ్రహ్మాండంగా జరుగుతున్నప్పుడు సుఖంగా ఉన్న దగ్గర, కడుపులో సల్ల కదలకుండా ఉన్న దగ్గర ఏంటంటే అతి ఎక్కువ అవుతుంది.
అతి
అతి అతి ఏమవుతుందంటే కతకదు. ఈ మురళీమోహన్ గతంలో పీలిన అసందర్భ పేలాపనలు ఏంటి, ముఖ్యమంత్రి దగ్గర చేతులు కట్టుకున్నారు, మరి నేను ఎలా వెళ్ళు, నేను ఎలా వెళ్ళు, గంటన్నర వెయిట్ చేసావు నిన్న రేవంత్ రెడ్డి గారి కోసం. ఏ ఇదే జగన్మోహన్ రెడ్డి గారి గురించి వచ్చేసరికి ఏం పేలు?
నడుచుకుంటూ వెళ్ళారన్నారు.
ఇప్పుడు ఏమైనా రేవంత్ రెడ్డి సెక్రటరియట్లోకి డైరెక్ట్గా సీఎం ఛాంబర్లో కల్లా మా అమ్మ మాట బంగారు బాట సినిమాలో రాజేంద్ర ప్రసాద్ లాగా బటన్ నొక్కేమన్నా సీఎం ముందు నెల ల్యాండ్ అయింది నీ కారు? ఎవర్రా మీరంతా, నాకు అర్థం అవ్వదు. ఏంటి వ్యాపారం చేస్తే ప్రాఫిట్ మేము డిసైడ్ చేసుకుంటాం, రేట్లు మేము డిసైడ్ చేస్తాం, మరి ఎందుకు దేహి అని అడుగుతున్నాం? వీళ్ళకి పత్తాలాటండి, లోపు బయట ఆడతారు తెలుసు కదా. ఫస్ట్ కాడికే 100 కోట్లు వచ్చేయాలి వీళ్ళకి సాయంత్రం కల్లా. మొన్న దేవరా సినిమా రిలీజ్ అయింది, ఏం సినిమా పోయిందని అందరూ చెప్పారు.
ఓకే.
డబ్బులు ఎక్కడైనా పోయి వాళ్ళకి
వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చినాయి.
ఎలా వస్తున్నాయి? గ్యాంబ్లింగ్. మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇవి they have taken us as granted. పైపచ్చు 24 crafts ఈ పకోడీ కబుర్లు చెప్తుంటారు కదా ఎప్పుడు, నేను మళ్ళీ చెప్తున్నా. ఒక నియంతృత్వ వ్యవస్థలో థియేటర్లన్నీ ఒక కొంతమంది చేతుల్లో కబంధ హస్తాలు ఉన్నాయి. అలాగే ఈ 24 క్రాఫ్ట్స్లో కూడా ఎవడో డైరెక్టర్లు హీరోలు వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు. ఈ చిన్న చిత్తగా సినిమాలు ఆడవు. ఇలా ఒక్కసారి ఒక ప్రభుత్వాలు రెండు ఇలా వీటో పవర్లతో ఇలా ఉన్నాయనుకోండి, అప్పుడు జరిగేది ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకి వీళ్ళకి బాధ అంతా ఏంటంటే కుల సమీకరణాలు. రెడ్డి ముఖ్యమంత్రి అవగానే వీళ్ళకి యాంటీనాలు పైకి లేస్తున్నాయి. మీకు అర్థమైందా? ఇక్కడ మళ్ళీ అదే రెడ్డి వచ్చారు కల్లా గతంలో తెలుగుదేశం కదా అన్న కోణంలో వెళ్తే గంటన్నర జింగి చిక్కుం భజన. ఇదే నాగార్జున కన్వెన్షన్ హాల్ కూల్చేసినా ఎంతో ఉదయం చాటుకుని సాల్వా కప్పారట. ఈవిడ కోసం కప్పర్రా భయ్ మీరు, ఆయన ముఖ్యమంత్రి అయినా ఎందుకు వీళ్ళకి జనవరికి మళ్ళీ రెడీ నెలలు తిరిగి రేవంత్ రెడ్డి గారికి ఏదో ఉమ్ముతిడి కార్యక్రమం చేసి మర్చిపోయి మళ్ళీ బెనిఫిట్స్ వాళ్ళు వేసుకుని దోచుకుందామని వెళ్ళిపోయారు.
కానీ రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా ఉన్నారు కదా బెంచ్.
ఖచ్చితంగా ఉంటాడు నిజమైన ప్రజాస్వామ్యంలో అంచెల వారీగా పైకి ఎదిగిన. ఇప్పుడు నేను మన సినిమాలో చూడండి, చిరంజీవి గారు గ్రౌండ్ రియాలిటీ ఎప్పుడు వదలడు ఆయన. ఇక్కడికి వచ్చారు కదా రేవంత్ రెడ్డి గారు క్షేత్రస్థాయి నుంచి ఎదిగిన లీడర్, గ్రౌండ్ రియాలిటీలో వదలరు.
అవును.
చిరంజీవి గారు సినిమా పరంగా చెప్తున్నా, సాధక బాధకాలు తెలుసు, కష్ట సుఖాలు తెలుసు, ఎంత కష్టపడితే ఈ స్థాయికి వస్తాం ఆయనకి ప్రతిదీ తెలుసు.
ఈయన రాజకీయ పరంగా.
అలాగే రేవంత్ రెడ్డి గారికి కూడా నిజమైన ప్రజాస్వామ్యంలో ఎలా ఎదగాలో ఎలా పైకి రావాలో ఆయనకి తెలుసు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓ ప్రాంతీయ పార్టీ పెట్టుకుని ఎలా ఎదిగాడో అందరికీ తెలుసు. వీళ్ళు ప్రజా సమస్యలు, ప్రజలు ఎలా బాధపడుతున్నారు అన్న దాని మీద టిక్కెట్ల నియంత్రణ, ఈ బెనిఫిట్ షో రేట్లు ఏమవుతుంది చూసారు కదా, 3000 ఏమంటే వీళ్ళు మళ్ళీ తిరిగి నువ్వే ఇచ్చావు కదా permission, taken things as granted అంటారు.
సార్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కేటీఆర్ గారు ఇటీవల ఒక శాటిలైట్ ఛానల్ ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డిని అసలు ఎవరు చూస్తున్నారు, అసలు ఎవరు గుర్తున్నారు, బెనిఫిషియల్ మీరే ఇచ్చారు, టికెట్ల హైక్స్ మీరే ఇచ్చారు, కానీ అదే హీరోకి రేవంత్ రెడ్డి పేరు కూడా తెలియని పరిస్థితి అని అన్నారు. ఆ మాట వల్ల రేవంత్ రెడ్డి గారికి ఈగో హట్ అయింది. రేవంత్ రెడ్డి గారు కాకపోయినా వాళ్ళ అనుచరులు కానీ ఎవరో ఒకరిని ఆ మాట కేటీఆర్ గారు మాట్లాడిన మాట వల్ల ఈగో హట్ అయింది అనుకోవచ్చా?
హీరో ఒక ముఖ్యమంత్రి పేరు మర్చిపోతే ఎగువ అట్టవాడు ఏంటంటే 4 కోట్ల ప్రజల మంది ఆయన యాక్సెప్ట్ చేసి ముఖ్యమంత్రి చైర్లో కూర్చోబెడితే ఎవరండి వీళ్ళు?
మరి కేటీఆర్ గారు ఏ ఉద్దేశంతో చెప్పారు సార్?
ఆయన ఏ ఉద్దేశం తను ఆయన వెళ్ళి అడగండి సార్, నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు, మీరు ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నారు, వెళ్ళి ఆయన అడగండి. ఆయన ప్రాస్పెక్ట్లో ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. నా ప్రాస్పెక్ట్లో ఆయన అడిగితే ఒక ముఖ్యమంత్రి ఎవరైనా సరే ప్రజల యాక్సెప్టెడ్ హీరో, ఆయన తర్వాత ఎవడైనా రాష్ట్రానికి ప్రథమ వ్యక్తి అతను ప్రజాస్వామ్యంలో.
ఎస్, అవును.
అలాంటి వ్యక్తి కొన్ని ఇప్పుడు ఉదాహరణకి మనకి చిన్నప్పుడు నిప్పుల్లో చేయట్టద్దు అంటాడు నాన్న, నాన్న వెళ్ళనైపోతాడా?
లేదు.
నిప్పుల్లో చేయి పెట్టిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలన్న కాన్సిక్వెన్సెస్కి అట్రిబ్యూట్ చేసి చెప్తున్నాడు. And fourth it will not repeat.
హ్మ్. అవును.
మీకు అర్థమైందా? ఒక ప్రాణ నష్టం జరిగింది, ఈ బెనిఫిట్స్ వాళ్ళు చెత్త చెదారాన్ని నిర్మూలించుకుంటూ వెళ్ళారనుకోండి, తర్వాత ఎవరిది బాధ్యత అవుతుంది?
హ్మ్.
సినిమా థియేటర్లో షో ఉందండి, ఎన్ని టికెట్లు అమ్మాడు ఎన్ని టికెట్లు అమ్ముతాడు, మిగిలిన బ్లాక్లో అమ్ముకుంటారు, వాళ్ళ పని అయిపోయింది.
హ్మ్.
ఈ కొమ్ములాట్లు తొక్కులాట్లు ఏమి ఉండవు కదా.
అవును.
అలాంటివి ఎప్పుడైతే ప్రభుత్వపరమైన విధానపరమైన నిర్ణయాలు ఉన్నప్పుడు తప్పులు సరిదిద్దుకోవడం ప్రజాస్వామ్యం.
సార్
ఆయన మానవాతీతుడు కాదు కదా, ఆయన కూడా మనలాంటి మనిషే, ముఖ్యమంత్రి కూడా.
అవును.
ఒక జరుగుతున్న వాటికి విధ్వంసానికి కారణం ఏంటి? ఇంక నాకు తెలిసి నెక్స్ట్ ఈ సినిమా ఫంక్షన్లో కూడా ఎత్తి అవతల ఇసిరిండి అని చెప్తాడు.
హ్మ్.
ఏ ఖచ్చితంగా ప్రాణాలు పోతున్నాయి.
అవును. అంటే pre release events అంటారా?
వీళ్ళు చెప్పి సూక్తి ముక్తాలు అడగ కావాలా, అవన్నీ ఎత్తేసారు అనుకోండి, ఏముంది వీళ్ళ పని?
అవును.
అప్పుడు వెళ్ళి కాలచక్రం తిరిగి ఉపాధి కల్పన కార్యక్రమంలో గతంలో కృష్ణ గారు, రామారావు గారు, నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు గారికి పడిన కష్టాలే 14-15 సినిమాలు ఇంక్లూడింగ్ చిరంజీవి గారు లాగే 24 గంటలు 36 రోజులు 365 రోజులు పని చేసుకునే కార్యక్రమానికి తెరలేపుకుంటారు.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది? వీళ్ళు చెప్పి 24 క్రాఫ్ట్స్ అన్ని జస్టిఫై, అందరికీ చేతి నిండా పని ఉంటుంది. ఈ పని లేకే పోత్రాలు. ఎందుకు పోత్రాలు? 5 ఏళ్ళకో 3 ఏళ్ళకో సినిమా రిలీజ్ అవుద్దట.
తమ్మారెడ్డి భరద్వాజ్ గారు ఒక మాట అన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిది కలిసిన తర్వాత ఏమన్నారంటే తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, ఒక వ్యక్తి వల్ల, ఒక వ్యక్తి ఈగో వల్ల ఇప్పుడు ఇండస్ట్రీ మొత్తం గవర్నమెంట్ దగ్గరికెళ్ళి తల వంచిందా? లేకపోతే వేరేది బుజ్జగింపులు జరిగినాయి, వేరే ఏదైనా రీజన్స్, ఒక వ్యక్తి వల్ల ఇండస్ట్రీ మొత్తం అక్కడికెళ్ళడం అంటే ఎంతవరకు సమంజసం అని తమ్మారెడ్డి భరద్వాజ్ గారు అన్నారు. దానికి మీరేమంటారు సార్?
మీకు ఒక్క వ్యక్తికే అహంకారం అని మీరు అనుకుంటారు, నా దృష్టిలో మీ అందరికీ అహంకారమే.
అబ్సల్యూట్‌లీ కరెక్టా?
ఎవడికి తక్కువ కదా, వీళ్ళందరికీ నెత్తి కళ్ళు ఉంటాయి.
హ్మ్.
అందితే జుత్తు లేకపోతే కాళ్ళు రెండే ఉంటాయి వీళ్ళ దగ్గర చూసుకోండి.
ఓకే.
అందితే జుత్తు. ఇది నేను ఎందుకే మురళీమోహన్ ఎందుకు ప్రస్తావించి మాట్లాడుతున్నాను ఆయన్ని? స్పెసిఫిక్గా జుత్తు దొరికింది మాట్లాడారు.
హ్మ్.
ఇవాళ జుత్తు దొరకలేదు, కాళ్ళు పట్టుకోవడానికి వెళ్ళారు.
అంటే మురళీమోహన్ గారు మొన్న
నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మీరు ఒక్కడవే గురించి మాట్లాడినప్పుడు తమ్మారెడ్డి భరద్వాజ్ అయితే యాక్సెప్ట్ అయినప్పుడు నేను చెప్పింది కూడా వినాలి.
హ్మ్.
ఇప్పుడు నీకు ఒక వ్యక్తితో కాదండి, ఇక్కడ ఎంటైర్ సిస్టంలో they have taken things as granted.
హ్మ్. Okay.
ఒక ముఖ్యమంత్రిని ఎలా పడితే అలా మాట్లాడుతుంటే కళ్ళలేదనో సాలువా కప్పలేదంటే చిరంజీవి గారికి జరిగింది క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుంది ముఖ్యమంత్రి ఎలా కండక్ట్ అయ్యాడు. ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇదే చిరంజీవి గారికి ఇదే అవార్డు వచ్చినప్పుడు ఆయన కండక్ట్ అయిన విధానం ఎలాగుందో చూశారు కదా, అంతా బాగానే ఉంది.
హ్మ్.
కానీ మధ్యలో మెటమెటలాడే వాళ్ళ సంగతి చెప్తున్నాను. మెటమెటల బ్యాచ్లకి అందరికీ ఒకరిని బలివశం చేయడానికే ఇండస్ట్రీ రెడీగా ఉంటుంది.
ఓకే.
మీకు అర్థమవుతుందా? వీళ్ళందరూ అత్తాని పచ్చపోసలు సొద్దపోసలు. మరి ఇదే మాటకు వస్తే తన దాకోసగా ధర్మం మారిపోద్ది.
హ్మ్.
అరే మేము అందరం ఎంత మంచి ఉన్నాడు ఒక్కడే తూచు.
హ్మ్.
ఈ పెట్టకబుర్లన్నీ పక్కబెట్టి మీరందరూ తప్పుదారిలోనే ఉన్నారు, సరైన దారిలోకి రండి.
సరైన దారిలో రేవంత్ రెడ్డి గారు రప్పిస్తున్నారంటారా?
ఎవరి కోసం రప్పించలేదు, ప్రజాస్వామ్యం మిస్టర్.
హ్మ్.
ఏ ముఖ్యమంత్రి అయినా ప్రయత్నం ఆగదు.
ఓకే.
మీకు అర్థమవుతుంది. ప్రతిసారి జరుగుబాటు అంత ఇంత ప్రాఫిట్ మాడ్యూల్ మా ప్రాఫిట్ మేమే డిసైడ్ చేస్తామని చెప్పిన ఇంటర్వ్యూ ఉంది కదా, ఆ ఇంటర్వ్యూ ఇంకోసారి పునఃపరిశీలిస్తే అప్పుడు కూడా సినిమా ఫోటోగ్రఫీ మినిస్టర్ ఉన్నాడు, అప్పుడు కూడా ఫిలిం ఛాంబర్ ఉంది, అప్పుడు కూడా మీరు ఈ రోజు కూడా ఉన్న అప్రహెన్షన్ ఏంటంటే ప్రతి ఇండస్ట్రీలో ఏ ఇండస్ట్రీ అయినా ప్రాఫిట్ మాడ్యూల్ ఉన్నా సరే జిఎస్టీ కౌన్సిల్ ఉంది, సేల్స్ ట్యాక్స్ సర్వీస్ ట్యాక్స్లు ఉన్నాయి గత ప్రభుత్వానికి, ఇప్పుడు అన్నీ చూసుకుంటూ మాడితే IT పరిధుల్లో ఉంటారు, సేల్స్ ట్యాక్స్, సెంట్రల్ ట్యాక్స్లు, ఎక్స్చేంజ్ సుంకాలు, ఇట్లన్నిటి పరిధుల్లో ఉండి వాళ్ళు ప్రాఫిట్ మాడ్యూల్ చేస్తారు. వీళ్ళు ఏ పరిధుల్లో ఉన్నారు?
హ్మ్.
వీడు ఎవడు ఎంత తీసుకుంటాడో వీడికే తెలియదు, ఎక్కడ సబ్బా డబ్బులు తెస్తారో మూడో వ్యక్తికి తెలియదు.
అవును.
ఈ పెట్టకబుర్ల కార్యక్రమంలో ప్రాఫిట్ మాడ్యూల్ డిసైడ్ చేసుకోవడానికి వీళ్ళు ఎవరు? వీళ్ళు లోపు బయటగలరు, వీళ్ళు లోపు బయట పత్తాల బ్యాచ్ వీళ్ళు.
హ్మ్. హ్మ్.
వీళ్ళని ఎందుకు ఎంటర్టైన్ చేయాలా?
ఓకే.
మీకు అర్థమవుతుంది లాజిక్? ఇది పర్ఫెక్ట్గా ఇది 100 కోట్ల ప్రాజెక్ట్ సార్, ఇది పలానా హీరోకి ఎంత ఇస్తున్నాను, హీరోయిన్కి ఎంత తగలెడుతున్నాను, డైరెక్టర్కి ఎంత తగలెడుతున్నాను, ఆడ మ్యూజిక్ డైరెక్టర్కి ఎంత తగలెడుతున్నాను, టెక్నీషియన్స్కి ఎంత ఇస్తున్నాను, ఇది నా డిపిఆర్, దీంట్లో నాకు ప్రాఫిట్ ఎంత వచ్చింది, లాస్ ఎంత వచ్చింది చెప్పమను, అప్పుడు మాట్లాడదాం.
హ్మ్. హ్మ్.
ఎంత పెట్టి సినిమా సిరీస్ గ్రీన్ మ్యాట్ అండి, నాలుగు పుల్లు సింహాలు ఇందులోంచి గెంతుకు వచ్చేస్తున్నాయి. ఆ 1,00,000 కోట్లు బడ్జెట్ పెడుతున్నాడు అంటాడు, 1000 కోట్లు అంటాడు, 500 కోట్లు అంటాడు, ఎర్రిమాలో అంటున్నావు.
సార్ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు హ్మ్.
మళ్ళీ రేవంత్ రెడ్డి గారి దగ్గర ముందు పాయింట్ ప్రజలకు అర్థమనేవండి.
హ్మ్.
ఇది గ్రీన్ మ్యాట్ నుంచి వచ్చే పుల్లు కోతులు సింహాలకి ఇక్కడ మొహం దాకా ఎన్టీఆర్కి ఇలా పుల్లు వస్తే ఇలాగ హర్రే అని మన అందరూ 500 1000 రూపాయలు టికెట్లు ఇస్తే మా కెమెరామెన్ చెప్తుంటాడు, సార్ అదే గ్రీన్ మ్యాట్ సార్ ఇది తెచ్చింది సార్, నాకు గాలి తీసి పడేసిపోయాడు నాకు మొన్న మన మిత్రుడే.
హ్మ్. <chuckles> హ్మ్.
నేను అంటుంది ఏంటంటే వీటి ఈ పెట్ట కార్యక్రమాలకి ఏడ ఖర్చు అవుతుందరు మీకంటే అడిగిన వాళ్ళు లేడు.
హ్మ్.
అప్పుడు మురళి మనోజ్ ఇన్ని కోట్లు పెట్టి వాళ్ళ స్థాయి ఏంటి, పోర్టుకో దాకా కారు వెళ్ళిపోతుంది. అలా రామారావు గారి సినిమా చూసాడు చిన్నప్పుడు, ఆయన గజ దొంగలు దీంట్లో కారు వేసుకుని ఇంట్లో బెడ్రూమ్ దాకా వెళ్తాడు. ఇక అదే జరగాలి.
అంటే గేట్ బయట కారు పెట్టారని మురళీమోహన్ గారి ఆవేదన. ఇక్కడైతే గేట్ లోపలికెళ్ళిపోయింది కారు అని మురళీమోహన్ గారు చెప్పిన డిఫరెన్స్ అది.
మరి గంటన్నర వెయిట్ చేసిండు, గేట్ బయట సెక్రటరీ చాంబర్లోకి వెళ్ళిపోయింది రేవంత్ రెడ్డి గారికి.
హ్మ్.
చెప్పయ్యా, అరే నీకు మళ్ళీ మన మాట, నీ ఇంటికి నా కారు వేసుకుని వస్తానయ్యా, మీ నాన్నగారి కారు ఉంటుంది, గేట్ తీసి రా బాబు అంటావు, కానీ కారు వేసుకుని మీ నాన్న కారు గుర్తించి బయటికి వెళ్ళిపోయి నేను వెళ్ళి కారు పెట్టమంటావు అక్కడ చెప్పు.
అదే గేట్ లోపలికి సార్. అంటే రిసెప్షన్. ఆ! అవును. లేదు సార్.
ఈ మీకు అదే చెప్తున్నాను, తమ్మారెడ్డి గారు చెప్పినట్టు నెత్తి కళ్ళు ఉన్న మాటలు ఇవి. నెత్తి కళ్ళు ఏమనుకోండి నాగరాజు అని పాట వస్తుంటుంది.
ఓకే. ఆ!
ముఖ్యమంత్రి గారు మనం తెలుగుదేశం ఎస్ఎస్ మీద నటన చూడండి, వీడియో పంపిస్తాం మీకు, ఉందా మీ దగ్గర?
లేదు.
వెనకాల డిస్ప్లే చేయండి, తెలియాలి ఈ నాగరాజు నాటకాలు.
హ్మ్.
నోరుంటే అంటే ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ ఉంటే ఇండస్ట్రీ అంతా వేసేనా అంటే వేసే గోళీలు వేసే అంటే జగన్మోహన్ రెడ్డి అయితే దున్నేస్తారు. రేవంత్ రెడ్డికి వచ్చాక వద్దురు బాబు మొత్తం కింద నుంచి మెడ్డ ఇచ్చినట్టు పైకి కిర్రుమంటది మనకి.
హ్మ్.
ఆల్రెడీ నీకు హైడ్రా పొక్కలేనర్ తెచ్చేయాలంటే నేను నువ్వు తెలుగుదేశమే ఎస్ఎస్మి ఎస్ డాట్ కామ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏమైంది హైడ్రా అంటే అబ్బ దబ్బ జబ్బ దా మళ్ళీ హైడ్రా పొక్కలేనర్ వచ్చిందంటే ఏంటవుతుంది?
హ్మ్.
అందుకని సార్ సెలవు కప్పమంటారా? నేనే సార్ ఈ నటన. ఈసారి ఆస్కార్ నామినేషన్స్ లేవు తెలుసా మీకు? డైరెక్ట్ మురళీమోహన్కి ఆస్కార్ ఇచ్చి వెళ్ళిపోమంటారు.
హ్మ్. <chuckles>
నీకు నువ్వే సాటరా బాబు, నిన్ను మించిన వాళ్ళు లేడు ప్రపంచంలో, అంతేకాదు లేకపోతే జుట్టు వ్యాపారం నీది, నీకే తీసుకో ఆస్కార్ని ఇచ్చేస్తారట.
ఓకే.
అంచేత ఏళ్ళని తమ్మారెడ్డి లాంటి ఏవో చెప్పాడని ఈ పెట్టకథలన్నీ పక్క తీయండి సార్. వీళ్ళందరికీ ఇక్కడ ఉంటున్నాయి. దించి వరకు కనబడగానే నాగరాజ్ డ్యాన్స్ మొదలవుతుంది.
హ్మ్.
Let's play Nagaraj music అనగానే నాగరాజ్ అందరూ మళ్ళీ నీకు నేను నాకు నువ్వు తోడు నీడ.
హ్మ్.
అక్కడ ఆంధ్రప్రదేశ్కి అయితే హీరోలు, వీళ్ళకైతే ప్రొడ్యూసర్లు అందరూ శంకల పిల్లలు పెట్టుకుని వెళ్ళిపోతున్నారు వ్యాపారస్తులు.
హ్మ్. యెస్.
మీకు అర్థమైందా? When somebody is hitting the bullseye, అక్కడేంటి ఆంధ్రప్రదేశ్ అంటారు కానీ taken things as granted. ఏందే ఏందే మా ఫ్యాన్స్ చూసుకుంటారు అని హీరోలు పంపించారు.
హ్మ్.
ఇక్కడ ప్రొడ్యూసర్ సార్ మాకు రక్తకోల సార్. అప్పుడు మళ్ళీ దిల్ రాజు గారు రెడ్డి రూపంలో కనబడరు. దిల్ రాజు గారు ఫెడరల్ ఫిల్మ్ ఛాంబర్ ఒక పెద్ద మనిషిగా they Revanth Reddy గారు ఇచ్చారు పదవికి, రెండు సార్ మీరు చెప్తాను అవుతుంది సార్ అని చేతులు పిసుక్కుంటూ వెళ్తారు.
FDC chairman. హ్మ్.
అప్పుడు సంబంధించిన వాడు ఎవడో జ్ఞాపకం రారు. మళ్ళీ చిరంజీవి అక్కడ ఫ్రంట్ ఎండింగ్ ఓపెనింగ్ బ్యాట్స్మెన్ చిరంజీవి గారు, ఎందుకు ఆడిపోసుకోవచ్చు కదా.
అవును. హ్మ్.
చిరంజీవి గారికి అనగానే ఇంకా అందరికి చూడండి మనకి టింగ్ టింగ్ అని అందరికీ యాంటీనాలు వెలుగుతాయి. పెద్ద మనిషి. అంతకన్నా ముందు జరిగింది ఆయన ఇంటికి పిలిచి భార్య సమేతంగా భార్యాభర్తలు ఇద్దరు సన్మానించింది. అవన్నీ మర్చిపోయి పవన్ కళ్యాణ్తో మాడించారు. ఇండస్ట్రీ అంతా ఇక మురళీమోహన్ కదా ఆస్కార్ గ్రహీత, చేతులు కట్టుకోవాలా కాదండి. గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిస్తే మీరు ఏం ముఖ్యమంత్రి అని మాట్లాడేవాడు ఎవడన్నా ఉన్నాడా?
లేదు.
ఆటోమేటిక్గా బాడీ లాంగ్వేజ్ తెలియకుండానే పరివర్తన చెందుతుంది. ఎందుకు? అక్కడ అంబియన్స్ అట్మాస్ఫియర్ అలా ఉంటుంది. మనకన్నా ఒక క్యాబినెట్ ర్యాంక్ మంత్రి లేదంటే పెద్ద వాళ్ళు ఎవరన్నా వాళ్ళందరూ the way they conduct in front of chief minister, అది బాడీ డెకరం.
హ్మ్.
బయటకు వచ్చి రానండి కలిసినే ఫోటో ఇచ్చిండే సెకండ్ ఇచ్చినాడు అని ఫ్రెండ్స్తో మాట్లాడే విధానం ఉంటుంది. కానీ
సార్ ఇక్కడ టీడీపీ వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా సో ఇక్కడ కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఇలా వరుసగా నుంచున్నారే పక్కన కూర్చున్నారే కానీ, అదే వర్సెస్ రేవంత్ రెడ్డి గారు చూసుకోండి, రేవంత్ రెడ్డి గారు పక్కన సినిమాటోగ్రఫీ మినిస్టర్, అటే పక్కన దగ్గర ఓన్ చేసుకున్నారు దిల్ రాజు గారు. సో వీళ్ళందరూ ఓన్ చేసుకుంటా కూర్చున్నారు.
ఏడికెళ్ళి కలిసిండ్రండి మళ్ళీ మనమాట ఏడికెళ్ళి కలిసిండ్రు
ఆఫీస్కి, సీఎం ఆఫీస్కి,
కదా, ఆడెక్కడ కలిసిండ్రు?
సీఎం ఆఫీస్ తాడేపల్లిలో కలిసారు.
అది ఇల్లు అంటారు, దాన్ని ఏమంటారు?
ఇల్లే అంట.
మరి ఇంటికి వెళ్ళి కలిసింది దానికి అదే సార్ తెలుసుకోండి, వాస్తవాలు గ్రహించినామండి.
సార్ సార్ ఈవెన్ అక్కడ
అలా కదండి, మళ్ళీ మనమాట మన ఇద్దరు ఫ్రెండ్స్ అండి. సాయంత్రం మా నాన్న లేడరా భోజనంకి రారా అని పిలిచారు అనుకోండి, మన ఇద్దరం ఎలా వస్తాం? నేను చిన్న షర్ట్ వేసుకుని వస్తా. అదే మీ ఇంటికి, మా ఇంట్లో సత్యనారాయణ కథ ఉంది, ఇంట్లో నాన్న వాళ్ళు అందరూ ఉండరు, పొద్దున్న భోజనం రారా అని పిలిచారు అనుకోండి, అప్పుడు నేను ఎలా వస్తాను? ప్యాంట్ షర్ట్ టక్ చేసుకుని నీట్గా, ఎందుకంటే అమ్మ ఉంటారు, అక్క చెల్లి ఉంటారు, అందరూ ఉంటారు, వాళ్ళతో మర్యాద ఒక పద్ధతి ఉంటుంది. దీన్ని దాన్ని కంపేర్ చేయమంటే ఎవరికైనా బుద్ధి జ్ఞానం ఉందండి? చీఫ్ మినిస్టర్ని ఒక డెకరంతో మీరు సీఎం క్యాంప్ ఆఫీస్లోనో లేకపోతే సీఎంతోనో కలిసే కార్యక్రమం కొన్నప్పుడు అక్కడ విధి విధానాలు ఏ విధంగా తయారు కానవుతున్నాయి. ఇక్కడంతా బిజినెస్, ఎవరు వెళ్ళారు, ఎవరితో వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు మాట్లాడుకోమనండి. ఇక్కడ వీళ్ళేంటి, నా సినిమా ఎస్ఎస్ నాది, నేను లోపు బయట మాట్లాడుకోవడం ఖాళీ లేరు. ఇప్పుడు లోపు బయట లేదు, తోలు తీత కార్యక్రమానికి తెరలేపాను.
సార్ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు విషయానికి వచ్చినట్లయితే ఇండస్ట్రీ పీపుల్స్ కలిసిన తర్వాత రేవంత్ రెడ్డి గారు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టారు. అది మీకు చెప్తాను. సో ఏదైతే టికెట్ హైక్స్ కానీ బెనిఫిట్స్ కానీ అవన్నీ నేను చెప్పాను కాబట్టి ఎట్టి పరిస్థితులు అది ఉండదు, అది క్లారిటీగా ఉన్నారు, అది వదిలేసి పక్కన పెట్టారు. సో నెక్స్ట్ గవర్నమెంట్ సంబంధించిన ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అది ఇండస్ట్రీ పీపుల్ వచ్చి పార్టిసిపేట్ చేయాలి. నెక్స్ట్ డ్రగ్స్ గురించి, సినిమా పిక్చర్ స్టార్ట్ అయ్యే ముందు ఫస్ట్ మీరు డ్రగ్స్ గురించి చెప్పాలని అన్నారు. సెకండ్ ఇంకోటి ఏంటంటే కులగణన గురించి కూడా మీరైతే ప్రభుత్వం ఏదైతే కార్యక్రమాలు చేపిస్తో మీరు వచ్చి ఇలా చేయాలన్నారు. సో ఓవరాల్గా గవర్నమెంట్కి మొత్తం మీ ఇండస్ట్రీ తరపున మీకు సపోర్ట్ కావాలన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో అది మీకు ఎలా అనిపించింది? టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టారు, ఈవెన్ సెస్ ఛార్జెస్ కూడా కొంచెం పెంచడం జరిగింది. సో ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ మీకు ఎలా అనిపించింది సార్?
100% కరెక్ట్ అనిపిస్తుంది.
100% కరెక్ట్.
కరెక్ట్. ఎందుకంటే మీకు వాళ్ళని మనం సినిమాల్లో ఎగిరెగిరి తన్నాడు, పోలీస్ స్టేషన్లు తన్నాడు, ఇవన్నీ ఈ ఎదవ చేత అంతా చూస్తున్నాం కదా. సమాజహితమైన కార్యక్రమాలు ఏవి? వీళ్ళు మళ్ళీ బ్రాండ్ అంబాసిడర్లు, బోల్డ్ బోల్డ్ డబ్బులు, ఇవి కుదరవు.
అవును.
ఇప్పుడు డ్రగ్స్ తీసుకోవద్దు, నన్ను పోలీసులు పిలిచారు కాబట్టి నాకే తెలిసింది నా సంగతి, నేను డ్రగ్స్ తీసుకోకపోయినా నన్ను పిలిస్తే ఎలా ఉంటుందో, అలాంటిది హీరో స్థాయిలో నేనే పోలీసు వాళ్ళు పిలిస్తే మనం తక్కువ, మనమే ఎక్కువ కాదు, సినిమాల్లో మాత్రమే నేను హీరో, ఇలాంటి చెప్పారు అనుకోండి ప్రజలకు భూమి మీద ఉంటారు. హాత్తరి మా హీరోని పిలుస్తారా, ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏమవుతుంది, ఇలాంటి కార్యక్రమాలకి ముయ్యమని చెప్తున్నాడు ఆయన.
ఓకే.
మూసుకుని చట్టం ముందు ప్రభుత్వాల ముందు మనందరం చిన్నోళ్ళవే అన్న కాన్సెప్ట్లో ప్రజలకి తెలియజెప్తే యథోవేషాలు వేయకుండా ఉంటారు అందరూ. ఎప్పుడైతే సమ్ డిస్క్రిప్షన్స్ సూపర్లేటివ్స్ వస్తున్నాయో, ఇప్పుడు ఉదాహరణకి రామ్ గోపాల్ వర్మ కమిషనర్ ముందు కాలు మీద కాలు వేసుకుని అలా కూర్చోవడం తప్పు, నాకు కాలు నొప్పి వచ్చింది కాబట్టి పెట్టుకున్నాను, కమిషనర్ గారు అప్రూవల్ ఉంది నాకు, అలాంటి చెప్పమని వాళ్ళతో.
అవును.
నీకు అర్థమవుతుందా?
అవును.
ఇలాంటివి ఎప్పుడైతే లేకుండా ఉన్నప్పుడు ఆడు చూడరాడు మగాడ్రా, ఆడు చూడు వెళ్ళాడంటే ఎలాగుంటుంది అనుకున్నావు, ఇది పెట్ట కథలు ప్రజలు అల్లుకుంటూ ఉంటారు. దీనికి వెసులుబాటు ఇవ్వకూడదు. తోకలు ఎక్కడికక్కడ కత్తిరించారు అనుకోండి మూసుకుని ఉంటారు. అప్పుడు
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కరెక్ట్ పర్సన్ సార్ ఇండస్ట్రీ పీపుల్స్ కని అంటారు?
రేవంత్ రెడ్డి కరెక్ట్ పర్సన్ అని కాదండి, ముఖ్యమంత్రి చైర్కి ఆ డెకరం ఉంటుంది.
ఎస్, ముఖ్యమంత్రి. ఇప్పుడు
గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి అదే డెకరం ఉంది, కానీ ఇక్కడ దాన్ని ఏమంటారంటే హ్యూమిలేట్ చేశారు. హ్యూమిలేషన్కి when it comes to Telangana chief మినిస్టర్కి వచ్చారు కల్లా హబ్బదబ్బ జబ్బ.
సార్ ఇక్కడ మీకు చెప్పనా సార్, ఇప్పుడు అప్పుడు అటు జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి మనం చూసినట్లయితే ఇండస్ట్రీ పీపుల్ బలవంతంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిందని అంటున్నారు కొంతమంది. ఎలా అని అంటే ఎప్పుడైతే మూవీ రిలీజ్ పవన్ కళ్యాణ్ గారు మూవీ రిలీజ్ చేస్తే మూవీ టికెట్స్ అనేది తగ్గించడం జరిగింది. సో ఆ ఇంపాక్ట్ మొత్తం ఇండస్ట్రీ మీదే పడుతుంది కాబట్టి ఇండస్ట్రీ పీపుల్ కొంతమంది అక్కడికి వెళ్ళడం జరిగింది. రామ్ గోపాల్ వర్మ గారు ఫస్ట్ వెళ్ళారు, తర్వాత ఈ చిరంజీవి గారు వీళ్ళందరూ వెళ్ళి కలవడం జరిగింది. బాగానే ఉంది. అంటే ఇండస్ట్రీ అనేది బలవంతంగా జగన్మోహన్ రెడ్డి గారు రప్పించుకున్నారు టికెట్స్ రేట్ తగ్గించి, అదొక పాయింట్. సెకండ్ పాయింట్ ఇక్కడ మనం మాట్లాడుకుందాం. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మనం చూసుకున్నట్లయితే అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఆ ఇన్సిడెంట్ పోర్ట్రేట్ చేస్తూ ఆ ఇంట్రెన్స్ ఇండస్ట్రీ పీపుల్ ఓన్గా రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తున్నారు.
ఇంత పెద్ద ప్రశ్న ఛానల్లాగా అక్కర్లే కానీ ఒక నిమిషం వినండి, ఉండండి ఒక నిమిషం వినండి. ఎందుకు వెళ్ళారు? బిజినెస్ కోసమే కదా. ఇప్పుడు చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి లేకపోతే ఇక్కడ దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి వీళ్ళందరూ ఆడికి వెళ్ళారంటే ఈ రెండు గవర్నమెంట్లకి సంబంధించిన ఫిల్మ్ ఇండస్ట్రీ అంటారా, లేకపోతే వీళ్ళు ఒక్కళ్ళకి గవర్నమెంట్కి సంబంధించిన ఫిల్మ్ ఇండస్ట్రీయా? చెప్పండి మీరు. తెలుగు రాష్ట్రాలు విభజించబడ్డాయి. ఇక్కడ నీకు ఒక జరుగుబోతుంది కాబట్టి జరుగుబాటు అంత సుఖం లేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికల్లా జరిపించుకోవాలన్న దగ్గర ఇప్పుడు దానికి పవన్ కళ్యాణ్ గారి టికెట్ల దగ్గరికి వచ్చేసరికల్లా ఒక డిఫరెంట్ యాడ్ స్టిక్ అనుకుందాం. ఇప్పుడు మిగిలిన వాళ్ళందరూ ఆ యాడ్ స్టిక్ మాకు వద్దని స్వార్థం చూసుకున్నట్టే కదా. మరి అప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు వదిలేసినట్టు చెప్పాలి కదా మీరు.
ఓకే.
వీళ్ళే పోటుగాళ్ళు అందరూ వెళ్ళారు కదా, ఈ పోటుగాళ్ళు మా అందరికీ ఒకటే రూలు, మా అందరికీ అదే వర్తించండి. మీరే చెప్తారు పక్కన పవన్ కళ్యాణ్ ఆ విధంగా లేదని, అంటే ఏంటి? వీళ్ళ స్వార్థమే కదా.
అవును.
అంటే స్వార్థ ప్రయోజనాలు పరిరక్షించుకోవడం ఇందాక నేను చెప్తుంది అదే, అంతే జుత్తు లేకపోతే కాళ్ళు అన్న దగ్గర వీళ్ళకెందుకు మీరు మెరిట్ ఇస్తున్నారు?
అవును.
ఎవరు వీళ్ళు? అవకాశవాదులు. The biggest opportunities in the industry. Industry పేరు చెప్పుకొని ఎవరు స్వార్థం వాడు పరిరక్షించుకుంటున్నాడు. దీన్ని పట్టుకొని మీరు మొత్తం ఇండస్ట్రీని ఆపాదిస్తే ఎట్లా?
ఓకే.
రెండోది, ప్రభుత్వం అనేది ఎలా ఉంటుంది? ప్రజల కోసం ఉంటుంది, ఈ ఇండస్ట్రీ కోసం ఉంటుంది?
ప్రజల కోసం.
ఇండస్ట్రీకి సమ్ ఇన్సెంటివ్స్ ఇస్తారు, they are not denying it, but end of the day at the cost of people అయినప్పుడు ప్రభుత్వం కాకుండా ఎవడొస్తారు పరిరక్షణకి? మీరు నేను వెళ్తామా?
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.